మనం చిన్న కోరస్ పాడుకొని వర్తమానంలోనికి వెళ్దాం. మొదటి వర్తమానంలోనికి. ఇదే దినం, ఇదే దినం ప్రభు చేసినది, ఉత్సాహించి స్తుతి పాడేదము. అంతే, ఆ చిన్న కోరస్ అందరం పాడదామండి. అందరం పాడదాం ఉత్సాహంతో. ఇదే దినం, ఇదే దినం ప్రభు చేసినది, ప్రభు చేసినది, ఉత్సాహించి
ఉత్సాహించి స్తుతి పాడెదము,
స్తుతి పాడెదము. ఇదే దినం ప్రభు చేసినది, ఉత్సాహించి స్తుతి పాడెదను. ఇదే దినం, ఇదే దినం ప్రభు చేసినది. మళ్ళీ ఇంకొకసారి పాడుకుందాం. ఇదే దినం ప్రభు చేసినది, ప్రభు చేసినది, ఉత్సాహించి, ఉత్సాహించి స్తుతి పాడెదను, స్తుతి పాడెదను. ఇదే దినం ప్రభు చేసినది, ఉత్సాహించి స్తుతి పాడెదను.
ఇదే దినం, ఇదే దినం ప్రభు చేసినది.
హల్లెలూయా. 1వ కొరింథీ 10వ అధ్యాయము 31వ వచనం. 1వ కొరింథీ 10వ అధ్యాయము 31వ వచనం మనందరం కలిసి చదువుకుందామండి. 1వ కొరింథీ 10వ అధ్యాయము 31వ వచనం, 152వ పేజీ, 152వ పేజీ. కాబట్టి మీరు భోజనము చేసినను, పానము చేసినను, మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. మరొంకొకసారి చదువుకుందామండి, మరొంకొకసారి చదువుకుందాం. కాబట్టి మీరు భోజనము చేసినను, పానము చేసినను, మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయుడి. ఈరోజు మన యొక్క వర్తమానంలో ఉన్నటువంటి భాగం యొక్క అంశం యొక్క ఉద్దేశం ఏంటంటే దేవునిని మహిమ పరచుట, దాని ద్వారా దేవుణ్ణి ఆరాధించుట. దేవుణ్ణి మహిమపరచుట, దాని ద్వారా దేవుణ్ణి ఆరాధించుట. ఏ విషయాల ద్వారా దేవుణ్ణి, ఎన్ని విషయాల ద్వారా దేవుణ్ణి మహిమపరచొచ్చు అనేవి కొన్ని విషయాలు మనం చూడబోతున్నాం. దేవుణ్ణి మహిమపరచుట, అనే దానిలో అసలు దేవుణ్ణి ఎందుకు మహిమపరచాలి, ఎలా మహిమపరచాలి ఇక్కడ మనం చూసాము. కాబట్టి మీరు భోజనము చేసినను, పానము చేసినను, మీరేమి చేసినను సమస్తమును దేవుని మహిమ కొరకు చేయండి. మనము చాలాసార్లు ఆలోచన చేస్తూ ఉంటాం, మనకున్నటువంటి స్థితిని బట్టి కానీ, మనకున్నటువంటి ఆరోగ్యాన్ని బట్టి కానీ, మనకున్నటువంటి వెసులుబాటును బట్టి కానీ, అన్ని విషయాల్లో కూడా మనం అనుకుంటాం మనం గొప్పవారం అని కొన్నిసార్లు అనుకుంటాం, లేకపోతే మనకు ఉంది అని మనం అనుకుంటాం, లేకపోతే మనం ఈ స్థితి మనం కలిగి ఉన్నామని ఆలోచన చేస్తూ ఉంటాం. దేవుని వాక్యం ఏమని చెప్తూ ఉందంటే, ఏది ఏం చేసినను, మీరు మంచినీళ్ళు తాగినా, భోజనం చేసినా, లేకపోతే ఉన్న స్థితిని బట్టైనా, ఆరోగ్యాన్ని బట్టైనా ఎవరికి మహిమ కలగాలంటే దేవునికి మహిమ కలగాలి. దేవునికి మహిమకరముగా మనము చేసేది ఉండాలి అని అపోస్తలుడైన పౌలు ద్వారా మనకు తెలియచేయబడుతూ ఉంది. ఎందుకంటే మనము కూర్చున్నామంటే, నడవగలుగుతున్నామంటే, లేకపోతే జీవించగలుగుతున్నామంటే, ఉనికి కలిగి ఉన్నామంటే అది కేవలము దేవుని యొక్క కృప మాత్రమే. ఎందుకంటే మనం గొప్పవారము అని అనుకున్న వారు చాలామంది పడిపోయారు. నేను ఆరోగ్యవంతుణ్ణి అని అనుకున్న వాళ్ళు చాలామంది ఆ స్థితి నుండి కిందకు వచ్చేసారు. కానీ ఆ స్థితిలో దేవుణ్ణి పెట్టి ఇది దేవుని వలన మాత్రమే కలిగినది అని అనుకున్నప్పుడు దేవుడు వారి యొక్క పరిస్థితిని చూసి, వారి యొక్క మొరను విని ఆయన ఏం చేస్తాడంటే హెచ్చించేవాడిగా ఉంటాడు. నిజమే, మనము చాలాసార్లు చూస్తూ ఉంటాం, భోజనం చేసేటప్పుడు లేకపోతే పెరుగన్నం తినేటప్పుడు ఆ దగ్గర వాటర్ లేకపోతే ఏమవుతుందండి, కొన్నిసార్లు గొంతుక అడ్డుపడిపోతుంది. అలాగూ చాలామంది చనిపోయిన వారు, ఊపిరి ఆగిపోయిన వారు చాలామంది ఉన్నారు. నిజమే, అది కూడా దేవుని యొక్క కృప మాత్రమే, కృప మాత్రమే. చాలామంది నీళ్లు లేక అలమటిస్తూ ఉన్నారు దాహంతో. చాలామంది ఆహారం లేక అలమటిస్తూ ఉన్నారు. మనం న్యూస్లో చూస్తూ ఉన్నాం, అనేక పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఆహారం కొరకు ఎలాగూ వెంపర్లాడుతున్నారో, ఎలాగూ పరుగులు తీస్తూ ఉన్నారో, దాహం కొరకు ఎలాగూ, నీరు కొరకు ఎలాగూ పరుగులు తీస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. నిజమే, అలాంటి పరిస్థితుల్లో మనకు ఏమి గుర్తుకు రావాలంటే నిజంగా నా దేవుడు నాకు వీటన్నిటిని కూడా ఇచ్చాడు అని ఎవరిని మహిమపరచాలంటే దేవుణ్ణి మహిమపరచాలి, దేవునిని దేవునిగా మహిమపరచాలి. నిజమే ప్రభువా, నీవు నా జీవితంలో గొప్ప మేలులు చేస్తావు, నీవు తృప్తిగా ఉండడానికి ఆహారాన్ని ఇస్తున్నావు, తృప్తిగా మేము పానం చేయడానికి నీటిని ఇస్తున్నావు. మేము ఆరోగ్యంగా ఉన్నామంటే, చలిస్తున్నామంటే, జీవిస్తున్నామంటే, నడవగలుగుతున్నామంటే, కూర్చోగలుగుతున్నామంటే కేవలము అది నీకు కృప మాత్రమే అని మనం దేవుణ్ణి మహిమపరుస్తూ ఆయన్ని ఆరాధించాలి. ఆరాధనలో ఉన్నటువంటి చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం దేవుణ్ణి మనం కలిగి ఉన్న దాన్ని బట్టి, దేవుడు మనకిచ్చినటువంటి స్థితిని బట్టి, దేవుడు మనకు ఇచ్చినటువంటి ఆ నడిపింపుని బట్టి మనం ఎప్పుడు కూడా ఆయనకు కృతజ్ఞతలమై ఉన్నాం. సరే, మొట్టమొదటిది నేను 4 అంశాలు త్వర త్వరగా చెప్పి ముగిస్తాను. సత్క్రియల ద్వారా దేవుణ్ణి మహిమపరచుట. సత్క్రియల ద్వారా దేవుణ్ణి మహిమపరచుట. మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వచనంలో, మనుషులు మీ సత్క్రియలు చూసి పరలోకమందున్న మీ తండ్రికి వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. 5వ అధ్యాయము 16వ వచనములో, మనుష్యులు మీ సత్క్రియలు చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. సత్క్రియలు, సత్క్రియలు అంటే మంచి పనులు. మన యొక్క మంచి పనులు చూసి ఎవరంట? మనుష్యులు పరలోకమందున్నటువంటి ఆ ప్రభువుని నీ ద్వారా నా ద్వారా మహిమపరచబడాలి. అప్పుడు నీవు నేను కూడా మన యొక్క సత్క్రియల ద్వారా ప్రభువుని ఆరాధనకు పాత్రులుగా మనం ఉంటాం. వారు ప్రభు ఎడల ఆరాధికులుగా ఉండడానికి మనం మన యొక్క క్రియలు వారిని నడిపిస్తూ ఉంటాయి. నిజమే. అసలు సత్క్రియలు అంటే ఏంటి? మంచి పనులు అంటే ఏంటి? మంచి పనులు అంటే ఏంటి? అన్నీ మంచి పనులేనండి. కొన్ని మంచి పనులు ఉంటాయి, కొన్ని దారి తప్పి త్రోవ తప్పి చేసేటువంటి పనులు కూడా ఉంటాయి. కొన్ని పైకి మంచిగా కనిపించవచ్చు, కానీ అవి చివరికి తుదకు అవి నష్టాన్ని కలుగు చేయవచ్చు. కానీ మన యొక్క సత్క్రియలు ఇతరులకు వెలుగునిచ్చేవిగా, ఇతరులను ప్రభావితము చేసేవిగా ఉండాలి. నిజమే, మనము చాలా విషయాల్లో సత్క్రియల విషయంలో దేవుడు ఏం చెప్తూ ఉన్నాడంటే, నీకు కలిగి ఉన్న దానిలో మనకు కలిగి ఉన్న దానిలో అంతకన్నా ఎక్కువ చేసేదానిని సత్క్రియ అని అంటాం. ఒకళ్ళు 1,00,000 రూపాయలు హెల్ప్ చేయగలరు అంటే వారి స్తోమతను బట్టి వారు హెల్ప్ చేస్తూ ఉన్నారు. కానీ ఒక 10 రూపాయలు హెల్ప్ చేయలేని వాళ్ళు ఆ 10 రూపాయలు కూడా దేవునికి ధారాళంగా ఇచ్చినట్లయితే అది హృదయపూర్వకంగా దేవునికి అర్పించిన వారుగా ఉంటారు.
మనము పేద విధవరాలని చూడొచ్చు. ఆమె ఏం చేసిందంటే, తాను అందరూ లైన్లో వస్తున్నారు, అందరూ కానుకలు దేవునికి అర్పిస్తున్నారు, అందరూ కూడా ఆ విధానాన్ని పాటిస్తూ ఉన్నారు. కానీ వారు వారు వారుకున్న దానిలో కొంత భాగాన్ని ప్రభువుకి అర్పిస్తూ ఉన్నారు. కానీ ఈ పేద విధవరాలు తనకు ఉన్నటువంటి సమస్తాన్ని కూడా, ఆ పైసలు మొత్తం కూడా చెంగు విప్పి ఉన్న సమస్తాన్ని కూడా వేసింది. అంటే దేవుడు అక్కడ దేనిని మెచ్చుకున్నాడంటే, ఆ పేద విధవరాల యొక్క హృదయంలో ఉన్నటువంటి అంతర్భాగంలో దాగి ఉన్నటువంటి ఇది లేకపోతే నేను ఏమైపోతానని ఆమె ఆలోచించలేదు. కానీ దీని ద్వారా దేవుణ్ణి నేను మహిమపరుస్తాను, నెక్స్ట్ తర్వాత ఏంటి అనేది ప్రభువు చూసుకుంటాడు. తన హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క భావాన్ని ప్రభువు గుర్తించాడు. అందుకే ఆమె యొక్క జీవితం గురించి, ఆమె విధానం గురించి ఈరోజు మనం చెప్పుకుంటున్నామంటే, ఆమె దేవుణ్ణి ఏం చేసింది? దేవునిగా మహిమపరిచింది. దాని ద్వారా ప్రభువుని మనసారా ఆరాధించింది, దాని ద్వారా ప్రభువుని స్తుతించింది. నిజమే, మనం కూడా మన యొక్క జీవన విధానములో, జీవిత విధానములో మన యొక్క గమ్యం చేరే వరకు కూడా, మన యొక్క గమ్యస్థానాన్ని వెళ్ళే వరకు కూడా మనం ఏం చేయాలంటే, మనకు కలిగి ఉన్న దానిలో మన ఇతరులకు సహాయం చేయాలి. సత్క్రియలు మనము పాటించాలి. ప్రభు అదే చెప్తున్నాడు, అలాగూ చేసినట్లయితే మీరు నన్ను మహిమపరిచినట్లు, మీరు ఇతరులకు చేశారని అనుకుంటారు, దాని ద్వారా నన్ను మహిమ పరిచిన వారుగా ఉంటారు. నిజమే, మనము మన యొక్క తోటి సహోదరులకు, మన ప్రక్కనున్న వారికి, లేకపోతే మన సంఘంలో వారికి, మన సమాజంలో వారికి, మనము మన కళ్ళ ఎదుట కనిపించేటువంటి అవసరములో ఉన్న వారికి అవసరాన్ని గుర్తించి మనము అది చిన్నదైనా పెద్దదైనా తగిన కాలంలో తగిన సమయంలో అవసరములో మనం చేసినప్పుడు ప్రభువుని మహిమపరుస్తున్నాము, ప్రభువుని మనము ఘనపరుస్తున్నాము అని ప్రభువు మీ ఎడల, నా ఎడల, మన ఎడల ఆయన మనకు అవసరం వచ్చినప్పుడు మన స్థితిని కూడా ఆయన ఏం చేస్తాడు? చూస్తాడు. ఒక ఆయన ఒక ఆమె కారులో వెళుతూ మధ్యలో కారు ఆగిపోయిందంట. చీకటి పడిపోయింది, ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో అడుగుతూ ఉంది హెల్ప్ చేయమని. దారిన పోయే వాళ్ళు అందరూ ఆగుతున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ ఒక ఆయన వచ్చాడు, ఆ కారును చూశాడు, చక్కగా మెకానిక్ చేశాడు, మొత్తానికి అది బాగైంది. తాను ఎంతో శ్రమ కొర్చి చెమటలు పట్టేసిన అప్పటికే ఈ చీకటిలో నేను ఎలాగూ ఈ పరిస్థితి నుంచి తప్పించుకోగలిగేదని. చివరికి ఆమె కారు బాగైంది. ఆయనకు కృతజ్ఞతగా కానుక ఇవ్వబోయింది.
అయ్యా మీరు బాగు చేశారు కదా, ఇదిగో ఈ డబ్బులు తీసుకోండి అంటే ఆయన అన్నాడు, లేదమ్మా నేను తీసుకోను, మీరు ఆపదలో ఉన్నారు, మీరు అవసరంలో ఉన్నారు, నేను చేశాను, పని పూర్తయింది అని అంటే, లేదు లేదండి ప్లీజ్ అండి అని బతిమలితే ఆయన అన్నాడంట, నేను మీకు ఎలాగో చేశానో అలాగే ఈ సహాయాన్ని మీరు వేరే వాళ్ళకి చేయండి అని ఆయన చెప్పి వెళ్ళిపోయాడంట. సరే, ఆమె అలసిపోయిన ఆ సమయంలో ముందుకు వెళుతూ ఉంటే ఒక బడ్డీ కొట్టు కనిపిస్తే అక్కడ ఆగిందంట టీ తాగుదామని. అక్కడ ఆగిన తర్వాత టీ తాగుతాకి ఆమెతో అక్కడ ఉన్నటువంటి బడ్డీ కొట్టి ఆమెతో ఒక మంచి స్పెషల్ టీ కావాలని చెప్పి వెయిట్ చేస్తుందంట. ఆ స్త్రీ 9 నెలల గర్భిణి, చాలా ఇబ్బంది పడుతూ ఆ గిన్నె తీస్తూ, అది కడుగుతూ, ఇది వాష్ చేస్తూ మొత్తానికి టీ పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అలాంటి టైంలో ఈమె గమనించింది అన్నీ, ఇంత ప్రయాసపడుతూ ఉంది, 9 నెలల గర్భిణి, ఎందుకు ఈ విధంగా తను ఏ కష్టంలో ఉందో, ఏ ఇబ్బందిలో ఉందో, రెస్ట్ తీసుకోవాల్సిన టైంలో ఇలాగ చేస్తూ ఉందని ఆమె హృదయం కరిగిపోయి అప్పుడు అనుకుంది, నిజమే, ఇందాక నా కారు బాగు చేశాడు కదా ఆయన, నేను ఆపదలో ఉన్నప్పుడు, కాబట్టి నేను ఈ సహాయాన్ని ఇందాక ఆయన తీసుకోలేదు కదా మనీ, కాబట్టి ఈ సహాయాన్ని వీడికి ఇద్దాం. ఆయన చెప్పాడు కదా, ఆపదలో ఉన్న వీరికి నేను ఎలాగో మీకు సహాయం చేశాను, మీరు ఇంకొకరికి చేయండి అన్నాడు కదా అని ఆమెకు సహాయం చేసి వెళ్ళిపోయింది. ఇంతలోకి ఆమె భర్త వచ్చాడు. ఈ విషయం మొత్తం చెప్పింది. ఏంటంటే ఇలాగూ ఇదంతా జరిగిందని చెప్తే అప్పుడు ఆయన అన్నాడు, ఆయన నేనే, ఆ సహాయం చేసిన వ్యక్తిని నేనే, ఆమె కారు బాగు చేసిన వ్యక్తిని నేనే. నేను ఆమెకి ఏం చెప్పానంటే, నీకు నేను ఎలాగో సహాయం చేశానో నువ్వు కూడా మరొకరికి సహాయం చేయి అని చెప్పాను. అందుకే గామలు ఆ సహాయం ఇక్కడకు వచ్చింది. నిజమే, దేవుడు మనకు కూడా, మనం చాలా సందర్భాల్లో మనం అనుకుంటాం, వాళ్ళు మనకి ఏం చేశారు మనం వాళ్ళకి చేయడానికి, వాళ్ళు మనకి ఏమి ఇచ్చారు నేను వాళ్ళకి ఇవ్వడానికి అని అనుకుంటాం కదా. లేదు లేదు, ఒక రోజున దాచబడిన ధనాన్ని ప్రభువు మనకు అనుగ్రహిస్తాడు. అది ఆ ఆశీర్వాదం ఎవరి మీద ఉంటుందంటే మన పిల్లల పిల్లల మీద ఒక ఆశీర్వాదం వస్తుంది. మనం విత్తనం నాటుతాం, దాని యొక్క ఫలాలు మనం తినకపోవచ్చు, కానీ ఆ విత్తనం నాటిన తర్వాత ఆ ఫలాలు మన పిల్లలు వాటిని అనుభవిస్తారు, సమృద్ధిని వారు చూస్తారు. చూద్దామండి, మత్తయి సువార్త 25:35లో మనకు తెలిసినటువంటి భాగమే 25:35.
నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనము పెట్టితిరి.
నేను ఆకలిగొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి,
దప్పిగొంటిని, నాకు దాహమిచ్చితిరి. పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకుంటిరి. దిగంబరినై ఉంటిని, నాకు బట్టలిచ్చితిరి. రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పిగొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి? ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటిమి? దిగంబరివై ఉండుట చూచి బట్టలిచ్చితిమి?
చాలండి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. అవసరంలో ఉన్నప్పుడు మనం చేసినటువంటి ఆ యొక్క గుర్తింపు మనం అనుకుంటాం చాలాసార్లు, ఆ ప్రభువుకి మనం చేసామా అని అనుకుంటాం కదా. ఆయన అంటూ ఉన్నాడు, నిజమే, నీతిమంతులు ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొనిండుట చూచి ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పుకొని చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిని అని అంటే, నేనేనయ్యా మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు నన్ను ఆహ్వానించారు, నేనే. ఆ సమయంలో మీరు అలాగ వెళ్ళిరామయ్యా అన్నారే, అది కూడా నన్నే. మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం కదండి, నేను దాహం అడిగితే నాకు దాహాన్ని ఇచ్చారు, ఆహారం అడిగితే ఆహారం ఇచ్చారు, బట్టలు అడిగితే బట్టలు ఇచ్చారు. నిజమే, అది ఎప్పుడంటే మీరు అనుకోవచ్చు, మీరు ఎప్పుడు వచ్చారు మా ఇంటికి అని అనుకోవచ్చు. అది నేనే మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు నాకు దాహం ఇచ్చారు, ఆహారం ఇచ్చారు అని ప్రభు గుర్తు చేసినప్పుడు మనకు అనిపిస్తుంది నిజమే. దేవుణ్ణి మహిమపరచుట. అప్పుడు ప్రభు గుర్తు చేసుకుంటాడు, వీరు పలానా సందర్భంలో నన్ను మహిమపరిచారని. మనకు రావలసినటువంటి ఆ ఆశీర్వాదం, మనకు రావలసినటువంటి ఆ యొక్క ఆ క్రియల ద్వారా మనకు కలిగేటువంటి ఆ ప్రతిఫలం మనకు దేవుడు అనుగ్రహిస్తాడు. లేదు లేదు, మనం చాలా సందర్భాల్లో దాహంతో ఉన్నప్పుడు, ఆకలితో ఉన్నప్పుడు అలా ఇల్లు రావయ్యా అంటాం కదా, జేబులో డబ్బులు ఉండి కూడా లేవంటాం కదా, అది కూడా ఏం చేస్తాడంటే దేవుడు చూస్తూ ఉంటాడు. సమస్తమును ఎరిగినటువంటి ఆయన నిజమే. రెండవదిగా బహుగా ఫలించుడు ద్వారా దేవుణ్ణి మహిమపరచాలి. బహుగా ఫలించుడు ద్వారా దేవుణ్ణి మనం మహిమపరచాలి. మనకు దేవుడు ఆశీర్వదించిన తర్వాత, మనం ఫలించిన తర్వాత ఫలములు ఇతరులకు అవి అందాలి. యోసేపు తన యొక్క జీవితంలో గొప్ప మేలులు చేశాడు తన యొక్క వంశానికి. యోసేపు తాను పడి ఉన్నటువంటి పరిస్థితిలో ఎలాంటి స్థితిని ఎదుర్కొన్నాడో తనకు తెలుసు. అందుకే యోసేపు ఏంటి? ఫలించెడి కొమ్మ.
మీరు బహుగా ఫలించుట ద్వారా దేవుణ్ణి మహిమపరచాలి. ఆయన ఏ స్థితిలో నుండి ఏ స్థితికి వెళ్ళాడో తనకు తెలుసు. దేవుడు తనను ఎలాగూ ఎన్నుకున్నాడో తనకు తెలుసు. అలాగని ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత ఆయన తన యొక్క జనాంగాన్ని తృణీకరించలేదు, తన యొక్క కుటుంబస్తులని తృణీకరించలేదు. వారు అనుకుంటున్నారు ఈ యొక్క కరువులో అన్నదమ్ములు ఆ యొక్క ఐగుప్తు దేశానికి వెళ్ళిన తర్వాత తాను ఆ యొక్క సంస్థానానికి అధిపతిగా ఉన్నప్పుడు, దేవుడు అధిపతిగా చేసినప్పుడు తాను నేను అధిపతిని కదా, నన్ను గుంటలో పడేశారు కదా, నన్ను అమ్మేశారు కదా, నన్ను ఇంత ఇబ్బంది పెట్టారు కదా నా అన్నదమ్ములని వారిని ఏం చేయలేదండి, ఆయన తృణీకరించలేదు. వారిని ఆహ్వానించాడు, భోజన పంక్తిలో కూర్చున్నాడు, లెక్క పెట్టుకున్నాడు, తండ్రి యోగక్షేమాలు అడిగాడు. అప్పుడు వారు ఏమయ్యారని బిత్తరపోయారు. ఈయనెవరు? అవును, నేను మీలో ఒకరిని, మీ కుటుంబస్తుల్లో ఒకరిని నేను. మీరు అప్పుడు అలాగ చేశారే, దాని గురించి మీరు వ్యాకులం చెందొద్దు, చింతపడొద్దు, బాధపడొద్దు. కానీ దేవుడు ఈ దినాన ఈ విధంగా బహుగా ఫలించుట ద్వారా, నేను ఇక్కడ ఉండుట ద్వారా మన యొక్క కుటుంబానికి నేను ఉపయోగపడుతూ ఉన్నాను, మన యొక్క ఆ సమాజానికి నేను ఉపయోగపడుతున్నాను, మన యొక్క సంఘానికి నేను ఉపయోగపడుతున్నాను, లేకపోతే మన యొక్క ఈ యొక్క తెగకు నేను ఉపయోగపడుతున్నానని ఆయన వివరించాడు. నిజమే, బహుగా ఫలించుట ద్వారా ఆయన దేవుణ్ణి మహిమపరిచారు. అన్నదమ్ములు అనుకుని ఉండొచ్చు మనసులో, నిజమే, ఈ రోజున నా యొక్క అన్నదమ్ముల్లో ఒకరిని ఈ విధముగా దేవుణ్ణి నిలబడి ద్వారా ఆయన ఏం చేశాడండి? ఈరోజు సభ్య సమాజానికి ఆహారము కరువుతో ఉన్నటువంటి మనకు ఆయన ఆహారాన్ని అందించాడు. నిజమే, ఆపదలో మనము ఆదుకొనుట, బహుగా ఫలించుట ద్వారా ప్రభువుని మహిమపరచుట. బ్రతుకుడు క్రీస్తే, చావైతే లాభం. ఎవరన్నారండి? అపోస్తులుడైన పౌలు. నిజమే, చనిపోయిన తుమ్మల గంగాధరరావు గారు కూడా ఆ రోజున మేము తిరుపతి వెళ్ళినప్పుడు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆయన ఏమన్నారంటే, ఆరోగ్యం గురించి యోగక్షేమాలు కనుక్కున్నప్పుడు ఆయన ఇదే మాట ఏమన్నారంటే, బ్రతికితే ప్రభువు సేవ చేస్తా, చనిపోతే ఆయన దగ్గరకు వెళ్తా. ఆ ప్రయాసలో ఆయన బ్రతకాలని మనం ఎన్నో చేస్తాం. రంగస్థాల శ్రీనివాసరావు గారు ఆ రోజుల్లో అక్కడుండి ఎంతోమందికి బ్లడ్ కావాలని ఎంతో శ్రమ పడ్డారు. కానీ దేవుని చిత్తం ఏమై ఉన్నదంటే ఆయన ప్రభువుకు కావలసినది కాబట్టి ఆయన ప్రభువు తీసుకుని వెళ్ళాడు. బ్రతుకుడు క్రీస్తే, చావైతే లాభం. నిజమే, బ్రతికితే నేను బహుగా ఫలిస్తాను, చావైనా సరే ప్రభు దగ్గరకు వెళ్ళిపోతాను. ప్రభువు దగ్గర క్షేమంగా మేము ఉంటాం. అక్కడ ఏముండదు? ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, దాహం ఉండదు. ఎప్పుడూ కూడా స్తుతిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం, ఘనపరుస్తూ ఉంటాం. నిజమే, మనం బహుగా ఫలించడం ద్వారా ప్రభువుని నీ జీవితాన్ని బట్టి నా జీవితాన్ని బట్టి ఆయన ఏం చేయాలంటే మనము మహిమపరచాలి. మూడవదిగా స్తుతియాగము అర్పించుట ద్వారా, స్తుతియాగము అర్పించుట ద్వారా ప్రభువుని మహిమపరచాలి. స్తుతియాగము అర్పించుట ద్వారా కీర్తనలు 50:23లో, కీర్తనలు 50:23లో
స్తుతియాగము అర్పించువాడు
స్తుతియాగము అర్పించువాడు
నన్ను మహిమపరుచున్నాడు,
నన్ను మహిమపరచుచున్నాడు.
నేను వానికి దేవుని రక్షణ కనపర్చునట్లు వాడు మార్గమును సిద్ధపరచుకొనెను.
చాలండి. స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు. ఎవరంటున్నారండి ఈ మాటలు? ఎవరు? దావీదు కీర్తనకారుడు చెప్తున్నాడు. స్తుతియాగము అర్పించుట, స్తుతియాగము అర్పించుట ద్వారా దేవుణ్ణి మహిమపరచాలి. ప్రభు అనేవి ఎంత గొప్పవాడవు, నిజమే, నీ నామములో శక్తి ఉంది, నీ సన్నిధిలో శక్తి ఉంది. మేము ప్రార్థన చేసినప్పుడు మా ప్రార్థనని వింటూ ఉన్నావు, మా ప్రార్థనకు జవాబు దయచేస్తూ ఉన్నావు, మా స్థితిగతులు మారుస్తూ ఉన్నావు. మొన్న మేము బ్రదర్స్ మీటింగు గురువారం అనుకోకుండా శివ గారి ఇంట్లో ఏర్పాటు చేశారు. అత్యవసరంగా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చెప్తే నమ్మరు, ఆ రోజు భయంకరమైన వర్షం అయినప్పటికీ కూడా ఒక ఐదుగురం వెళ్ళాము. అప్పారావు గారు ప్రార్థన చేస్తున్నారు. అసలు మనిషి మనం వింటే ఏమంటారు, ఒక రకమైన భయం కలిగిద్ది అన్నమాట. ఆయన రోదిస్తూ ఎంత భయంకరంగా ప్రార్థన చేస్తున్నారంటే అప్పుడు ఆయన హృదయంలో వచ్చేటువంటి ఆ వేదన, ఒక విషయం గురించి ఆయన అంతగా వేదనగా ప్రార్థన చేస్తుంటే అనిపించింది. కదిలించబడేటువంటి ప్రార్థన కిందకి వినపడుతుందండి రోడ్డు మీదకు. నేను చివరిలో వచ్చేస్తున్నాను. ఆయన చివరి ఆ ప్రార్థన చేసేటప్పుడు బండి ముందుకు వెళ్తున్నా సరే ఇంకా వినపడుతుంది. అంత భయంకరంగా చేస్తున్నారు. నిజమే, మనము ప్రార్థన చేసినప్పుడు పౌలు శీలలు ప్రార్థన చేసినప్పుడు ఏమైపోయిందండి? చెరసాల పునాదులు కదిలిపోయినాయి. దావీదు కీర్తన పాడేటప్పుడు, పాటలు పాడేటప్పుడు, నాట్యం చేసేటప్పుడు సాతాను పారిపోయింది. 1 సమూయేలు 16:23లో చూస్తే సౌలుకు పట్టిన దయ్యాన్ని విడిపించడానికి, దురాత్మను విడిపించడానికి ఆయన ఏం చేశాడంటే పాటలు పాడాడు, దేవుణ్ణి స్తుతించాడు, దేవుణ్ణి ఆరాధించాడు, స్తుతియాగము చేశాడు. ప్రభువా, నీవు మాడలు చేసినటువంటి కార్యములు ఆశ్చర్యములు, అవి ఎన్నతగినవి. నిజమే, ఆయన చేసిన కార్యములు అద్భుతాలు. కొన్ని సందర్భాల్లో మనం ఊహించినట్లయితే, ఒకసారి కూర్చొని మనం ఆలోచన చేసినట్లయితే, ఈ రోజున నేను ఈ స్థితిలో ఉన్నానంటే, ఈ విధంగా ఉన్నానంటే అని ఒక్కసారి గతాన్ని వెనక్కు వెళ్ళి మన యొక్క జీవితాన్ని గుర్తు చేసుకున్నట్లయితే గుర్తొస్తుంది ఏమనంటే, నిజమే, నువ్వు ఎంత గొప్పవాడవయ్యా, నా పట్ల ఎంత దయ చూపిస్తున్నావు, ఎంత కృప చూపిస్తున్నావు. పెంట కుప్పల మీద ఉన్నటువంటి నన్ను నువ్వు ఈ రోజున లేవనెత్తావు, లేవనెత్తావు. నిజమే, మా స్థితిగతులు ఎరిగిన వాడవు, మా యొక్క స్థితిగతులు ఎరిగిన వాడవు. ఒకప్పుడు మా యొక్క పరిస్థితి ఇది ప్రభువా, ఇది ఒకప్పుడు ఇదిగో మేము ఎలా పడి ఉన్నాం, ఒకప్పుడు ఇట్టి పరిస్థితుల్లో ఉన్నాం. కానీ ఈ రోజున నువ్వు మమ్మల్ని ఒక స్థాయికి తీసుకుని వచ్చావంటే నిజంగా నువ్వు ఎంత గొప్పవాడవు. అదంతా కూడా నీ వల్లేనయ్యా, నీ దయ వల్లేనయ్యా అని ప్రభువుకు మనం ఎల్లప్పుడూ కూడా స్తుతియాగము అర్పించాలి, ధూపము వెయ్యాలి, ధూపము వెయ్యాలి. నిజమేనయ్యా, ఈ రోజున ఈ స్థితిలో ఉన్నాను అంటే కేవలము నీ యొక్క దయనయ్యా, నీ యొక్క కృపేనయ్యా, నీ యొక్క కృపేనయ్యా. ఈ రోజున మా స్థితిని మార్చావంటే, ఈ రోజున మమ్మల్ని ఒక స్థాయిలో ఉంచావంటే అది నీ కృపేనయ్యా, నీ దయనయ్యా. మేము ఎల్లప్పుడూ స్తుతియాగము చేయటం ద్వారా మేము మిమ్మల్ని ఆరాధిస్తామయ్యా, మేము మిమ్మల్ని ఘనపరుస్తామయ్యా. మా ఆరాధనకు పాత్రుడయ్యా నీవు. నేను మిమ్మల్ని ఆరాధించకుండా ఉండలేనయ్యా, మేము మిమ్మల్ని పూజించకుండా ఉండలేనయ్యా, నేను నిన్ను ఘనపరచకుండా ఉండలేనయ్యా. ఎందుకంటే ఒకప్పుడు నేను నడవలేని పరిస్థితిలో ఉన్న నన్ను నడిపించావు, నేను చనిపోవలసినటువంటి పరిస్థితిలో నన్ను బ్రతికించావు, మమ్మల్ని లేవనెత్తావు, చెల్లా చెదిరైపోయినటువంటి మమ్మల్ని నీవు ఏకం చేసావు. అలనాడు ఇశ్రాయేలుని ఎలాగూ రక్షించావో, ఎలాగూ నడిపించావో, ఎర్ర సముద్రం రెండు పాయలు చేసి ఎలాగూ నడిపించావో, అలాంటి పరిస్థితి నుండి మమ్మల్ని విడిపించావు. నిజమే ప్రభువా, శత్రు భయం నుండి మమ్మల్ని తప్పించావు, మా యొక్క స్థితిగతులు మార్చావు. నిజంగా నువ్వు ఎంత మంచివాడవు, ఎంత గొప్పవాడవు. మా యొక్క పరిస్థితులు మేము దాటి వస్తూ వెళుతూ ఉన్నప్పుడు నువ్వు మా యొక్క ప్రతి పరిస్థితుల్లోనూ తోడుగా ఉండి ఇమ్మానుయేలు దేవుడుగా నీ హస్తం అందించి ఈ రోజున మమ్మల్ని ఎక్కడ చేర్చావు? ఒడ్డుకు చేర్చావు. ఎంత మంచి దేవుడు.
నిజంగా మన హృదయాల్లో ఆ యొక్క స్తుతియాగము ఉన్నట్లయితే ప్రభువు మన యొక్క స్థితిగతులు మార్చిన పరిస్థితులు మనకు గుర్తుకొస్తే ప్రభువు ఇంకా మనల్ని ఆశీర్వదించి ఇంకా ఎలా యోసేపును ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టి కూర్చుని పెట్టాడో అలాంటి స్థితిని మనకు అనుగ్రహించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే మనం ఆయన్ని నిజంగా ఘనపరుస్తున్నామా? నిజంగా మహిమపరుస్తున్నామా? మన హృదయంలో అవి గుర్తొస్తూ ఉన్నాయా? నిజమే, ఒకప్పుడు మా యొక్క స్థితి ఇలాంటిదయ్యా, ఇన్ని గంటలు కష్టపడేవాళ్ళం, ఇన్ని గంటలు మేము బాధపడేవాళ్ళం, ఇలాగుండేది. కానీ మమ్మల్ని ఈ రోజున ఒక ప్రశాంతంగా క్షేమంగా నడిపిస్తూ ఉన్నావు, అందును బట్టి నీకు కృతజ్ఞతలని ఆయనకు స్తుతియాగం అర్పిస్తూ ఆయన ఆరాధించినప్పుడు నీ ఆరాధన నా ఆరాధన ఆయన తన యొక్క పాద సన్నిధికి చేర్చుకుని మనల్ని బలపరిచేవాడు ఉండడానికి ఆయనకి సిద్ధంగా ఉన్నాడు. అట్టి ఆరాధన ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. ఆరాధన చేసుకుందామండి. హృదయాంత.